ెడ్డి గారు అధ్యక్ష సంతోషం అధ్యక్ష తప్పకుండా వారు అన్న వాటన్నిటి మీద వేయాల్సిందే మంత్రివర్లు కోమటిరెడ్డి ఇంకరెడ్డి గారు ఏదైతే ఆరోపణలు చేసినారో వాటి మీద కూడా వాటి మీద కూడా విచారణ చేయాలని చెప్పి నేను కోరినా దీంతో పాటు అది కూడా చేయండి వారు చేసిన ఆరోపణలు అసబద్ధం అసంబద్ధమైతే తప్పకుండా శిక్ష పడాల్సిన అవసరం ఉంటుంది అది మీరు చేయగలుగుతారా ప్రజా కోట్లో తెలుస్తామా ఓకే సంతోషం అధ్యక్ష ఇక వారు వారు ఏదైతే వారు ఏదైతే కొత్తగా నేను తీయలేదు వారు తీసినాకనే తీసినామాజేశ్వర రెడ్డి గారు అధ్యక్ష సరే ముఖ్యమంత్రి గారు ఎందుకో మంత్రులతో పాటు ముఖ్యమంత్రి గారు కూడా అదే పద్ధతుల్లో వచ్చినారు ఇచ్చిన శ్వేతపత్రం మీదనే నేను మాట్లాడినా మీరు ఇచ్చిన శ్వేతపత్రం మీదనే నేను మాట్లాడింది మీరు ఎన్ని పద్దెనిమిదవ పేజీలో యావరేజ్ సప్లై అవర్స్ రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆరు గంటలు ఉండే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పంతొమ్మిది పాయింట్ రెండు రెండు గంటలు ఇచ్చినారు అనే మాట మీరు స్వయంగా మరి మీ మంత్రివర్గం అందరూ కూర్చోలేదో ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయిందో లేదో ఇది నేను దీంట్లో ఉన్న చూపించి మరీ చెప్పిన అధ్యక్ష సార్ ఇప్పటికైనా మళ్ళీ మీరు ఒకసారి కూర్చోండి మరి శ్వేతపత్రం లోపభూయిష్టంగా ఉందనే విషయాన్ని వారే చెప్పినారు అట్లాంటి శ్వేతపత్రాలు వచ్చేటప్పుడు మళ్ళీ ఇంకా ముందు ముందు జాగ్రత్త తీసుకుంటే మంచిదని చెప్పి నేను సలహా ఇస్తున్నాను అధ్యక్ష ఇక బ ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రస్తావించినో కేటీపీలో ఎనిమిది వందల మెగావాట్లు నలభై ఎనిమిది నెలల్లో పూర్తి చేసారని చెప్పి క్రెడిట్ ఇచ్చిన వంద శాతం అది మేమే అధ్యక్ష అది పూర్తి చేసింది కూడా మేమే మేమే ప్రారంభం చేసినాం జీరో డేట్ మాదే కమిషన్ డేట్ మాదే అధ్యక్ష అది కూడా మేమే పూర్తి చేసినాం భారతదేశంలో అది ఒక రికార్డ్ ఆ రోజుకి అదే పద్ధతుల్లో భద్రాద్రి కూడా తప్పకుండా బిహెచ్ఎల్ ఇది మాకు ఇచ్చిన లెటర్ అధ్యక్ష మీ ద్వారా వారికి పంపమంటే పంపించడానికి సిద్ధంగా ఉన్న అధ్యక్ష ఇది వారికి పంపించవచ్చు అధ్యక్ష బీహెచ్ఎల్ మాకు రాసిన లేఖ అధ్యక్ష అదేవిధంగా ఆ రోజు మేము అది తీసుకోవడానికి ముందు కమిటీ వేసినాం అధ్యక్ష టెక్నికల్ కమిటీ టెక్నికల్ కమిటీ వేసి టెక్నికల్ కమిటీ నుంచి ఫీజిబిలిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే దాంట్లో మేము ముందు పోయినాం అధ్యక్ష అది వారి దగ్గర ఉంది ప్రభుత్వం వారి దగ్గర ఉంది అధికారులు వారి దగ్గర ఉన్నారు అది తెప్పించుకోవచ్చు అధ్యక్ష దాని తర్వాత మినిస్ట్రీ ఆఫ్ పవర్ను కూడా మేము పర్మిషన్ అడిగినాం అధ్యక్ష ఏంటిది అని అంటే ఆ రోజు తీసుకున్న నిర్ణయం ప్రకారం రెండు వేల పదిహేడు మార్చ్ ముప్పై ఒకటి లోపల పూర్తిగా ప్రాజెక్టులు ఏదైనా ఉంటే తీసుకోవచ్చు అని చెప్పి నిబంధన ఉంది అధ్యక్ష దాని ప్రకారమే మేము రూల్స్ ప్రకారమే పోయినాం అధ్యక్ష దాంట్లో ఆ రోజుకి మినిస్ట్రీ ఆఫ్ పవర్ కూడా మా ముఖ్యమంత్రి గారు లెటర్ రాసారు అధ్యక్ష దీనికి సంబంధించి మేము ముందుకు పోసా లేదా అని అక్కడ మినిస్ట్రీ ఆఫ్ పవర్ నుంచి కూడా మాకు అనుమతి వచ్చింది అధ్యక్ష మార్చు రెండు వేల పదిహేడు లోపల పూర్తి చేసుకోగలిగితే చేసుకోండి అని చెప్పి ఇవన్నీ వచ్చినాకనే మేము ముందు పోయినాం అధ్యక్ష అయితే ఆ రోజు మా ఒక్కటే కాదు అధ్యక్ష దేశంలో ముప్పై తొమ్మిది ప్రాజెక్టులు ఉన్నాయి అధ్యక్ష ఇంకా సబ్ క్రిటికల్లో ముప్పై తొమ్మిది ప్రాజెక్టులు ఉన్నాయి అధ్యక్ష వాటి వాటిస్తే అధ్యక్ష ముప్పై తొమ్మిది ప్రాజెక్టుల పడికి ఇంకా దేశంలో రా కావలసిన యూనియన్ అధ్యక్ష ఆర్టీపీపీ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిందో ఆర్టీపీపీ రాయలసీమ తరపు పాల స్టేషన్ అది మనకంటే ముందు ప్రారంభమైంది అధ్యక్ష రెండు వేల పదకొండులో ప్రారంభమైంది అధ్యక్ష మన భద్రాద్రి పూర్తి అయినంత వరకు కూడా అది పూర్తి కాలేదు అధ్యక్ష మన భద్రాద్రి కమిషన్ అయినాక ఈ మధ్యకాలంలో అయింది అధ్యక్ష అది ఇక వీరేదైతే దాని మీద కూడా మంచి బ్రహ్మాండంగా విచారణ చేసుకోవచ్చు ఏం అభ్యంతరం లేదు అధ్యక్ష మేము సిద్ధంగానే ఉన్నాను అధ్యక్ష దాంతోపాటు ఏదైతే ఛత్తీస్గఢ్కు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రస్తావించినో ఛత్తీస్గఢ్ పవన్ మీద కూడా వంద శాతం విచారణ చేయొచ్చు ఏమి ఇబ్బంది లేదు ఈఆర్సీ నిర్ణయం ప్రకారమే జరిగింది అందులో సందేహం లేదు మేము వెల్కమ్ చేస్తున్నాం అధ్యక్ష అదేవిధంగా యాదాద్రికి సంబంధించి యాదాద్రి అయినా భద్రాద్రి అయినా మేమేదైతే కేటీపీపీని ఎనిమిది నెలలు ఇరవై నాలుగు నలభై ఎనిమిది నెలల్లో పూర్తి చేసినాము ఎనిమిది వందల మెగావాట్లు అదే స్ఫూర్తితో వీటిని పూర్తి చేయడానికి మేము ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష దూరదృష్టవశాత్తు వైజాగ్ సంబంధించిన ఒకటి కేసేసి దాన్ని ఆపినాడు అధ్యక్ష దాంతో నిబ్బందులు పడ్డం ఆ విషయం ఇదే సభలో భట్టి గారు శ్రీధర్బాబు గారు కూడా దానిపైన చాలాసార్లు మాట్లాడారు చర్చ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకో అన్నారు గతంలో ఎప్పుడు చర్చలు చేయడానికి సిద్ధపడలేదు అని అధ్యక్ష గత పది సంవత్సరాలై మీరు రికార్డు తీస్తే ఎన్నిసార్లు ఇక్కడ చర్చ జరిగిందో యాదాద్రి పైన కావచ్చు భద్రాద్రి పైన కావచ్చు ఛత్తీస్గఢ్ పైన కావచ్చు గౌరవ పెద్దలు జానారెడ్డి గారు కూడా మొదటి టర్మ్లో వారు పాల్గొన్నారు మొత్తం చర్చలలో రెండవ టర్మ్లో బట్టి గారు శ్రీధర బాబు గారు వారు పాల్గొన్నారు వీటి అన్నిటిపైన కూడా కూలంకషంగా చర్చలు జరిగిన అధ్యక్ష దానితో పైగా నివేదికలు కూడా ఉన్నాయి అధ్యక్ష ప్రతి సంవత్సరం కాగ్ నివేదిక రిపోర్ట్లు కూడా వారి ముందే టేబుల్ చేసినాం అవన్నీ కూడా ఉన్నాయి అధ్యక్ష అందులో సందేహం లేదు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ వారిక్కడ లేకపోవడం వల్ల వారికి విషయం తెలిసి ఉండకపోవచ్చు కానీ సభల మిగతా సభ్యులకు తెలుసు ప్రభుత్వంలో ఉన్న విషయాలను ఎవరిని దాటం దాగడానికి అవకాశమే లేదు అధ్యక్ష అందరూ సందేహమే లేదు మేము దానికి సిద్ధంగానే ఉన్నాం కానీ అధ్యక్ష ఇక్కడ వారు విద్యుత్కు సంబంధించి మళ్ళీ పదే పదే పొరపాట్లు మాట్లాడుతూ ఉన్నారు ఎక్కడైనా ఒక్కరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు కూడా రెండు వేల తొమ్మిదిలో తొమ్మిది గంటల విద్యుత్ ఇస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చి ఎక్కడ కూడా విద్యుత్ అందుబాటులో రావడం లేదని ఇదే సభలో మాట్లాడిన రికార్డు కూడా ఉన్నాయి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఆ రోజు వేరే పార్టీ తరఫున మాట్లాడుతూ మాట్లాడిన రికార్డు కూడా ఇక్కడే ఉన్నాయి అధ్యక్ష రికార్డు మేమే పేటెంటు ఇరవై కరెంటుకు ఉచిత కరెంటు మేమే పేటెంటు అని మాట్లాడుతున్నారు వాళ్ళ పేటెంట్ ఉన్న కాలంలో ఎన్నడూ మూడు గంటలు కాదు కదా నాలుగు గంటలు కూడా ఇచ్చిన సందర్భం లేదు వాళ్ళ కాలంలో ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది వాస్తవం సబ్స్టేషన్లు తగలబడిపోయింది వాస్తవం రైతులు చచ్చిపోయింది వాస్తవం వారి జిల్లాలోనే అధ్యక్ష పది పద్నాలుగు లక్షల మంది వలసలు పోయింది వారున్న పాత పార్టీ ఇప్పుడున్న కొత్త పార్టీ ఈ రెండు పార్టీలే బాధ్యతలు ఉన్న అధ్యక్ష అందులో సందేహం లేదు అధ్యక్ష ఇవాళ ఏమైనా మాట్లాడవచ్చు కానీ ఆ రెండు పార్టీలే ఆనాడు నేను స్పష్టంగా చెప్పిన వీరు అధికారంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి గారి పార్టీ అధికారంలో ఉన్నాడు ముఖ్యమంత్రి గారి పార్టీ ముఖ్యమంత్రి గారి పార్టీ అధికారంలో ఉన్నాడు ఉప ముఖ్యమంత్రి గారి పార్టీ వారి పాత పార్టీ వారి పాత పార్టీ ఇదే సభలో ఎన్నిసార్లు ప్రదర్శనలు చేసుకున్నారు అధ్యక్ష ఎన్నిసార్లు కుండల ప్రదర్శనలు చేసిన అధ్యక్ష మొత్తం మేమే ఇచ్చిపోయినాం మేము ఆ రోజు మంచీలు మొత్తం మేమే ఇచ్చినాం విద్యుత్ మేమే ఇచ్చినాం అన్ని మేమే ఇచ్చినాం మీరే ఇచ్చింటే మీరే ఉంటే మీరే ఎందుకు ఈ సభలలో మాట్లాడుంటారు మీరు ఎందుకు ఈ సభలలోకి కంకులు తీసుకొచ్చి ఉంటారు మీరు ఎందుకు ధర్నాలు చేసి ఉంటారు ఇవాళ ఫలితాలు ఏం చేసిన ఇవాళ రైతులు గత తొమ్మిది సంవత్సరాల కాలంలో ఒక్క రోజు ఎక్కడనైనా ఒక రోడ్డు మీకు వచ్చిన సందర్భం ఉన్నదా ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని సంతృప్తిగా ఉంచింది ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తప్ప ఏ ఒక్క రోజు కూడా గత ముప్పై సంవత్సరాల కాలంలో ఒక్క రోజు కూడా ఈ రాష్ట్ర రైతాంగం ఎన్నడూ కూడా నిమ్మలంగా లేదు ఇవాళ రాష్ట్రంలో రైతులు నిమ్మలంగా ఉండాలని వీళ్ళు ఏడుపు తప్ప వీళ్ళు పెట్టుబడిదారుల వైపు తప్ప రైతుల వైపు ఎప్పుడు లేదు అధ్యక్ష వీళ్ళన్నీ కూడా ఇదే వీళ్ళ పని పెట్టుబడిదారులను కాపాడడం రైతాంగానికి ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నందుకు వీళ్ళకి ఏడుపుంది తప్పై కోట్లు లేదు అధ్యక్ష ఎందుకంటే మూడు గంటలు చాలు మూడు గంటలు చాలు రైతాంగానికి అన్న వాళ్లకు ఎట్లనేది అధ్యక్ష రైతుల బాధలు మూడు గంటలు చాలు విద్యుత్ పదాస్పద మోటార్లు పెట్టుకుంటే చాలు రెడ్డి గారు